తర్వాత రాబోయేది ఎస్వికే స్కూల్ కి చెందిన 9వ తరగతి విద్యార్థిని మాలా.
అందరికీ నమస్కారం. నాకు ముందు మాట్లాడిన ఎంతో మంది చెప్పారు, వాళ్ళకి మంచి మార్కులు వచ్చినందువల్ల వాళ్ళ నాన్నగారు వాళ్ళు అడగగానే ఫోన్లవి కొనిచ్చారని. కానీ మా నాన్నగారిని నేను అడగాల్సిన అవసరమే లేదు, తలుచుకుంటే చాలు. మీరందరూ ఒకే ఇంట్లో ఉన్నా ఫోన్ ద్వారా విడివిడిగానే ఉంటారు. కానీ నేను మా నాన్న విడివిడిగా ఉన్నా ఫోన్ ద్వారా ఎప్పుడు కలిసే ఉంటాం. అంతెందుకు, ఇప్పుడు ఈ నిమిషం నేనెక్కడున్నాను, నేనేం చేస్తుంటాను, నేనేం మాట్లాడుతూ ఉంటానని అంతా విదేశాల్లో ఉన్న మా నాన్నగారికి తెలుసు. మా నాన్నని మీరందరూ చూడాలంటే నా కళ్ళ ద్వారా చూడాలి. ఆయనతో జీవించాలంటే నా కళల ద్వారా జీవించాలి. ధన్యవాదాలు.
నాన్నకు ప్రేమతో అనే మాటల పోటీలో మొదటి బహుమతి గెలుచుకున్నది ఎస్వికే స్కూల్ విద్యార్థిని మాలా.
మళ్ళా చాలా బాగా మాట్లాడావమ్మా.
Thank you sir.
అన్నీ చెప్పావు. మీ నాన్నగారి పేరేంటో, ఆయన ఎక్కడుంటారో చెప్పలేదంటమ్మా.
నన్నెందుకు ఆటలు చేర్చుకోవట్లేదు?
మా అమ్మ నీతో ఆడుకోకూడదని చెప్పింది.
ఏ?
ఎందుకంటే మీ నాన్న జైల్లో ఉన్నారంట కదా.
మా నాన్న జైలు లేరు, చచ్చిపోయారు.
ఓ, అయితే నీకు తెలీదా? మీ నాన్న ఎవరినో చంపి జైలుకెళ్లారు. కావాలంటే మీ నాన్నమ్మని అడుగు.
అడుగుతాను. నానమ్మా!
ఏమైంది?
తిలక్.
ఏమిటి తిలక్, మీ నాన్న కొంట్లో బాలేదని పెరోల్కి అప్లై చేసుకుని 15 రోజులైంది. ఏం మాట్లాడకపోతే ఎలా? ఇవి లోపల ఉన్న వాళ్ళ పెరోల్ పిటిషన్స్. ఇది కృష్ణమూర్తిది, మనవాడి మొదటి పుట్టినరోజు కోసం. ఇది రాకెట్ రాకీది, వాళ్ళ పేరెంట్స్ షష్టి పూర్తికి వెళ్ళడం కోసం. ఇది కుమార్ది, దాంపత్యం కోసం 45 రోజులు పెరోల్ పిటిషన్. ఇలా లోపల ఉన్న ప్రతి ఒక్కరికి బయటికి వెళ్ళడానికి 1,00,000 కారణాలున్నాయి. కానీ నిజం చెప్పాలంటే వాళ్ళని పంపడానికి నాకే భయం వేస్తుంది. మీ అమ్మ పెరోల్ పిటిషన్ పెట్టుకుని తెగ తిరిగింది. ముందు వెళ్తానన్నావు, ఇప్పుడు వెళ్ళనంటున్నావంట.
సార్, ఈయనకి ఈయన కూతురుని తలుచుకునే భయం. ఈయనంటే నచ్చని కూతురి ముఖం ఎలా చూడాలని ఆలోచిస్తున్నారు సార్.
సార్, ఎందుకు సార్?
ఇలా చూడు, జైలుకు వచ్చిన ఇన్ని సంవత్సరాల్లో ఒక్కసారి కూడా నీ కూతుర్ని చూడాలనిపించలేదా? మీ నాన్నని చూసే వంకతో వెళ్ళి నీ కూతుర్ని చూసిరా. వెళ్ళరా తిలక్, నా మాట విను.
ఆలోచిస్తాను సార్.
ఏమి రాస్తున్నాడు? ప్రాణం. ప్రాణం. ఈరోజు ప్రాణం మీద క్లాసా?
ఈ జైల్లో ఉన్న 1200 మంది ఖైదీల్లో మన 250 మంది చాలా స్పెషల్. ఎందుకంటే మనం ఒక ప్రాణాన్ని తీసి లోపలికి వచ్చాం. మీరే చెప్పండి, ఒక ప్రాణాన్ని తీయడానికి మీకెంతసేపు పడుతుంది?
పదునుగా ఉండే కోడికత్తి చాలనా, కడుపులో ఒకే పోటు.
చారుడు కత్తుంటే చాలు, బేతడు కడుపులో పొడిచి ఆడి జాన్ తీసి పోతూ ఉంటా.
ఏయ్, నాకు సగం లేటు చాలు. గొంతునారాన్ని కోసాననుకో, కొక్కానికి అలవాటు చేసిన కోళ్ళ గిలగిలా కొట్టుకొని సస్తాడు.
చాలు చాలు. ఇక్కడ ఉన్న మిగతా ఖైదీలందరూ బయటికి వెళ్ళాక వాళ్ళు తలుచుకుంటే వాళ్ళు దొంగలించిన డబ్బునో బంగారాన్నో తిరిగి ఇచ్చేయగలరు. కానీ మనం తీసేసి వచ్చింది ఒక ప్రాణాన్ని. ఆ దేవుడే తలుచుకున్నా తిరిగి ఇవ్వలేడు.
విచారణ అనే పేరుతో ఒకరిని కొట్టి చంపేశారు.
నేను హత్య చేయలేదు సార్.
వెళ్ళు వెళ్ళు, ఈ స్టేషన్ దరిదాపుల్లో కూడా రాకూడదు.
పోలీసుని తెలియగానే వద్దనే చెప్పామమ్మా. ఏం చేయమంటావు? అబ్బాయి ఇష్టపడ్డాడు. ఇప్పుడు ఈ హత్యా నేరం ఒకటే.
నేను హత్య చేయలేదు అంకుల్.
అయ్యయ్యో, నా ఉద్దేశం అది కాదమ్మా. నీ డిపార్ట్మెంటే నువ్వు హత్య చేశావని నీ యూనిఫామ్ తీసి నిన్నింట్లో కూర్చోబెట్టింది కదా.
మా రిలేటివ్స్ అడిగే ప్రశ్నలకి మేము సమాధానం చెప్పలేకపోతున్నాం.
తప్పుగా అనుకోకండి, ఈ ప్రపోజల్ మా కుటుంబానికి సెట్ అవ్వదు. వెళ్దామా? వస్తామమ్మా.
వదిన గారు.
అమ్మా ఒక నిమిషం. నందిని, అది
నేను జీవితంలో నమ్మిన మొదటి మగాడు నువ్వే అనుకున్నాను, కానీ నువ్వే లాస్ట్. Get out.
నేను చెప్పేది కొంచెం.
బయలుదేరు.
నువ్వు రా, వెళ్దాం.
వదిన గారు ఒక్క నిమిషం.
మేడం, మిమ్మల్ని పిలుస్తున్నారు.
అడగండి. ఏంటమ్మా ఆలోచించావా?
ఎస్ సార్, నేను నా స్టేషన్లోనే రీజాయిన్ అవుతాను సార్.
అదే స్టేషన్ కావాలని అడుగుతావు. ఆ తర్వాత విచారణ పేరుతో నెలకొకరిని కొట్టి చంపి సస్పెన్షన్ పేరుతో 3 నెలలు లీవ్ తీసుకుందాం అనుకుంటున్నావా?
నేను హత్య చేయలేదు సార్.
ఆ అటాప్సీ రిపోర్ట్ నీకు అనుకూలంగా రావడం వల్ల తప్పించుకున్నావు. లేదంటే జీవితాంతం ఇలా యూనిఫామ్ లేకుండా ఉండాల్సిందే.
Miss Nandini, if this happens again, there won't be any enquiries anymore.
Sir, నేను పెరోల్లో వెళ్తాను సార్.
హాయ్ అక్క, లోపల నీకోసమే వెతుకుతున్నారు, త్వరగా వెళ్ళు.
ఏంటి?
నేను వస్తాను.
సరిగ్గా.
నా కొడుకు చిన్న చిన్న ముక్కలుగా ఉంటేనే ఇష్టపడతాడు. వాడిన్నేళ్లు జైల్లో ఏం తిన్నాడో ఏమిటోనే. వాడిక్కడ ఉండబోయే 14 రోజులు పచ్చి మంచినీళ్ళైనా నేనే ఇస్తాను, సరేనా? వాడున్నన్ని రోజులు సోమవారం లేదు శనివారం లేదు, ఈ ఇల్లు మొత్తం నీచు వాసనతో గుమగుమలాడిపోవాల్సిందే, అర్థమైందా?
అత్తయ్య, మీ వెనకాల చూడండి.
ఏమిటే వెనకాల?
చూడమంటున్నానా?
నా మాలా, ఎప్పుడొచ్చావమ్మా?
నీ జైలు కొడుకు వస్తున్నాడని చెప్పావు కదా, అప్పుడే వచ్చేసాను.
అయ్యో మాలా, అయ్యో నేను ఒకదాన్ని చూసుకోకుండా ఏదేదో వాగేశాను, కోపం వచ్చినట్టుందిరా. నా మాట వినరా అమ్మా. మాలా, అమ్మా తల్లి, బంగారం తలుపు తెరవరా అమ్మా. మాలా, అమ్మా, మాలా, వాళ్ళ నాన్నొస్తున్నాడని తెలియగానే రూమ్ లోకి వెళ్ళి తలుపేసుకుందే.
అమ్మా, అమ్మా, ఏమైందమ్మా? మాలా, తలుపు తెరవమ్మా.
మాలా,
మాలా, మాలా, మాలా, బ్యాగ్ సర్దుకుని ఎక్కడికి బయలుదేరావు?
ఎక్కడికి వెళ్తున్నావురా బంగారం? చెప్పు తల్లి.
మాలా,
తల్లి, మాలా,
మాలా,
ఏమైంది నీకు?
ఏంటమ్మా?
ఏమండి అడగండి.
మాలా, ఇప్పుడు ఎందుకు ఫోటోలన్నీ తీసేస్తున్నావు?
నేను ఆ మనిషిని చూడక్కర్లేదు, ఆ మనిషి నన్ను చూడక్కర్లేదు.
ఏ మాలా, ఎక్కడికి వెళ్తున్నావు?
రామ్మ, మన ఇంటికి వెళ్ళిపోదాం.
అయితే మరి ఇదెవరిల్లురా?
ఆ హంతకుడు ఉన్నంత వరకు ఇది నా ఇల్లు కాదు. రామ్మ, వెళ్దాం.
లేదు, ఇంకా రాలేదు. లేదు, ఇంకా రాలేదు. హై, జైలు మామయ్య వచ్చేసాడు.
పెదనాన్న టెర్రర్గా ఉన్నారా?
ఏంటి బాబు అలా చూస్తున్నావు?
14 ఏళ్ళయిందమ్మా నన్ను నేను చూసుకుని.
ఈ లోకము చట్టంతో నాకు సంబంధం లేదు బాబు. రేపు ఈ పిల్ల పెరిగి పెద్దయి మా నాన్న ఎక్కడని అడిగితే నేనేం సమాధానం చెప్పనయ్యా?
అమ్మ మాత్రమే కాదు, నాన్న కూడా చచ్చిపోయాడని చెప్పండి. ఒక హంతకుడు కూతురుగా పెరగడం కంటే నా బిడ్డ తండ్రి లేకుండా పెరగొచ్చు.
రా అన్నయ్య, కూర్చో అన్నయ్య.
రానన్న.
అన్నయ్య, తను నా వైఫ్ చిత్ర, పెద్దోడు హరి, రితన్య.
నా కొడుకు సంజీవ్, తన నా వైఫ్ గీత.
సాత్విక్, మావయ్య దగ్గరికి వెళ్ళు.
జైలు మావయ్య.
రే, అలా అనకూడదు, సారీ చెప్పు.
పర్వాలేదులేమ్మా.
నాన్న, నువ్వెవరిని వెతుకుతున్నావో నాకు తెలుసయ్యా. నువ్వు వస్తున్నావనగానే నీ కూతురు ఇందాకే కామాక్షింటికి వెళ్ళిపోయిందయ్యా.
పర్వాలేదమ్మా, నేను ఇక్కడ కేవలం 2 వారాలే ఉండబోతున్నా. అంతవరకు మాలని ఎవరు డిస్టర్బ్ చేయకండి. రమేష్, వంతెన పక్కన నాకు స్థలం ఉంది కదా?
అవునన్నయ్య.
దాన్ని అమ్మేద్దాం అనుకుంటున్నాను.
ఇప్పుడు అంత అవసరం ఏమొచ్చిందన్నయ్య?
అన్నిటికీ ఒక కారణం ఉందిరా. నేను అడ్వకేట్తో కూడా మాట్లాడేశాను. మీరు ఆ పనులు కొంచెం చూసుకుంటారా?
సరే అన్నయ్య.